హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ ఊళ్ళల్లో తుఫాన్ అంతా పోయినాదండి. మాకైతే ఏలూరులో తుఫాన్ వెలిసిపోయినట్టున్నది. మార్నింగ్ అయితే ఎండ కొంచెం వచ్చినదండి, బాగా కాదు కానీ కొంచెం వచ్చినది. మార్నింగ్ లేసి ముగ్గు పెట్టి. హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ ఊళ్ళల్లో తుఫాన్ అంతా పోయినాదండి. మాకైతే ఏలూరులో తుఫాన్ వెలిసిపోయినట్టున్నది. మార్నింగ్ అయితే ఎండ కొంచెం వచ్చినదండి, బాగా కాదు కానీ కొంచెం వచ్చినది. మార్నింగ్ లేసి ముగ్గు పెట్టేసుకుని కాస్త ఇంట్లో సాంబ్రాలు వెలిగించుకుని బ్రేక్ఫాస్ట్ చేయడానికి స్టార్ట్ చేస్తాను. పీనట్స్ చట్నీ చేద్దామని. ఎవ్రీడే మా ఇంట్లో పీనట్ చట్నీ లేకపోతే కొబ్బరి చట్నీ ఉంటుందండి. దోశల పిండి నేను బయట తెప్పించింది, ఇది కేజీ యాభై రూపాయలు అనుకుంటా. దోశ పిండిలో కాస్త ఉప్పు కలిపేసేసి పీనట్స్ ఏమో వేపేసాను చట్నీ కోసమని. మీకు క్రిస్పీ దోశలు ఇష్టమా, స్పాంజ్ దోశలు ఇష్టమా అండి? నా హస్బెండ్కి ఏమో బాగా క్రిస్పీగా ఉండాలి, నాకేమో స్పాంజ్ మెత్త మెత్తగా ఉండాలండి. మెత్తగా ఉంటే నాకు బాగా ఇష్టం అన్నమాట. ఫస్ట్ తనకి వేసేసి తనకు పెట్టిన తర్వాత నేను స్పాంజ్ దోశలు వేసుకున్నా, తనకేమో కొంచెం క్రిస్పీ దోశలు వేసాను అనమాట. Breakfast dosa with peanut chutney taste చాలా బాగుంటుందండి. అది అయిన వెంటనే బ్రేక్ఫాస్ట్ వెంటనే వెంటనే టీ తాగితేనే బ్రేక్ఫాస్ట్ చేసినట్టు ఉంటుందండి. ఇంకా మా వారేమో ఇవాళ హైకోర్టుకి వెళ్ళారు ఆఫీస్ పని మీద. ఇంకా నేనేం వంట చేసుకుంటామని ఫ్రిడ్జ్లో ఆల్రెడీ చికెన్ ఉన్నదండి, బోన్లెస్ చికెను. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి ఉంచినది. దానిలో కొంచెం ఎగ్గును కార్న్ఫ్లోర్ వేసేసి చికెన్ని ఫస్ట్ డీప్ ఫ్రై చేసేసుకున్నానండి. ఇలా ఎంతోసేపు కాదండి, ఒక ఐదు నిమిషాలు వేపితే చక్కగా ఇలాగా కోటెడ్ చికెన్ వచ్చేస్తుంది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవాళ సూపీ చికెన్ లాగా చేసుకుందాం అనుకున్నాను. చిల్లీ చికెన్ చేసుకోవచ్చు, సూపీ చికెన్ చేసుకోవచ్చు. నాకు సూపీ సూపీగా ఉంటే ఇష్టం అండి. దసబల్లలో పెడతారు ఇలాగా. ఫస్ట్ మూకిట్లో ఆయిల్, కొద్దిగా ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి paste, chilli sauce, soya sauce, vinegar, చక్కెర, పెప్పర్ వేసి ఒకసారి వేయించుకున్న తర్వాత మనకు ఎంత సూపీగా కావాలో అన్ని వాటర్ పోసుకుని కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే సాసెస్లో ఉంటాయి కాబట్టి. కొంచెం కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కలిపి వాటర్లో దీంట్లో వేసి మరిగించిన తర్వాత ఈ చికెన్ వేసేసుకుంటే సూపీ సూపీ చికెన్ రెడీ అయిపోతుందండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇది ప్రతి సండే దసబలాలో ఒకసారి చికెను, ఒకసారి ఏమో ప్రాన్స్ పెడతారు. వీడియోస్ సబ్స్క్రైబ్.